లో స్వతంత్ర భారత్ కి గాంధీ తాతా కి. డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ దేశం కొరకు అనేక మంది ప్రాణ త్యాగాలు చేసి నెహ్రూ గాంధీ తాతతో నెహ్రూ కుటుంబం పన్నెండు సంవత్సరాలు జైలు జీవితం అనుభవించి స్వతంత్రం తెచ్చినటువంటి ఎంతోమంది త్యాగ ఫలితం ఈరోజు స్వతంత్రం తెచ్చుకోవడం జరిగింది. పేదలు, బడుగులు, బలహీన వర్గాల ప్రజలను సమాంతరంగా సమాజంలో ఈరోజు మంచిగా బతికే విధంగా సమస్యలు లేకుండా చేయడమే వాళ్ళ యొక్క లక్ష్యాన్ని, గమ్యాన్ని, వారి యొక్క సిద్ధాంతాలను పేదలకు అభివృద్ధి చేసేటువంటి దిశలో ప్రభుత్వాలు ఉండాలని ఉంటున్న ఈ రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా సమాంతరంగా పేదలకు ఉపయోగపడే పథకాలను అమలు చేసే దిశలో ఉండాలని కోరుతూ ఈ నియోజకవర్గ జిల్లా ప్రజలకు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.